మీనన్ యువరాజ్కి ఫోన్ చేసి కొత్తగా మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పి అంటూ ఉంటే, ఏం బిజినెస్ బాయ్ అని చెప్పి యువరాజ్ అంటూ ఉంటాడు. మాదక ద్రవ్యాల బిజినెస్ అని చెప్పి మీనన్ అంటూ ఉంటాడు. నా తమ్ముడు టోనీ ఇప్పుడే బయలుదేరి నీ దగ్గరికి వస్తున్నాడు. ఈ డీల్ జరగడానికి మీ ఇల్లే సేఫ్ అని నేను తనని మీ ఇంటికి పంపిస్తున్నాను అని చెప్పి మీనన్ అంటూ ఉంటే, అలాగే బాయ్ అని చెప్పి యువరాజ్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక మీనన్ తమ్ముడు టోనీ యువరాజ్ ఇంటికి వస్తాడు. యువరాజ్ తనని క్లోజ్ ఫ్రెండ్గా ఇంట్లో వాళ్ళందరికీ పరిచయం చేస్తాడు. ఇక టోనీని చూడగానే డౌట్ పడిన దాత్రి, ఇతను మీ స్కూల్ ఫ్రెండా కాలేజ్ ఫ్రెండా అని చెప్పి అంటూ ఉంటే, టోనీ కాలేజ్ ఫ్రెండ్ అని యువరాజ్ స్కూల్ ఫ్రెండ్ అని చెబుతాడు. ఇదేంటి, అతనేమో కాలేజ్ ఫ్రెండ్ అంటున్నాడు, నువ్వేమో స్కూల్ ఫ్రెండ్ అంటున్నావు, ఇంతకీ అతను ఏ ఫ్రెండ్ అని చెప్పి దాత్రి అడుగుతుంది. స్కూల్ నుండి కాలేజ్ వరకు మేమిద్దరం ఫ్రెండ్స్ అని యువరాజ్ అంటాడు. ఇక ఆ తర్వాత దాత్రి కేదార్తో, కేదార్, యువరాజ్ మాటల్ని బట్టి ఖచ్చితంగా అతను యువరాజ్కి ఫ్రెండ్ అయితే కాదు, ఇక్కడికి ఎందుకు వచ్చాడో తెలుసుకోవాలి, సంథింగ్ is wrong అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క టోనీ యువరాజ్ ఇద్దరూ కలిసి కూర్చొని డీల్ మాట్లాడుకుంటూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.